హాయ్ అండి అందరికీ, welcome back to Jaanu collections. First time మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ అలాగే నా ఈ చిన్న బిజినెస్ని మీరు అందరూ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ చూసే ఉంటారు కదా, మనకి మీషో నుంచి ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చేసిందండి. సో చాలా మంది అడిగారు, అక్క మీకు మీషో నుంచి అమౌంట్ వచ్చాయా, ఫస్ట్ పేమెంట్ ఏమైనా వచ్చిందా, మాకైతే ఇంకా క్రెడిట్ అవ్వలేదు, మీకు అయిందా లేదా అనేసి. అప్పుడు నాకు కూడా క్రెడిట్ అవ్వలేదండి. ఆ విషయం మళ్ళీ మీతో షేర్ చేసుకున్నాను. నాకు due date July twenty first చూపిస్తుంది. ఆ రోజు కనుక మనకి క్రెడిట్ అయితే నేను కంపల్సరీగా వీడియో చేస్తాను అని. సో నాకైతే జూలై ట్వంటీ ఫస్ట్ ఆఫ్టర్నూన్ కంతా నాకు అమౌంట్ అయితే క్రెడిట్ అయిపోయిందండి. సో నేను ఆ పిక్ కూడా సైడ్ యాడ్ చేస్తాను, ఏదో ఒక సైడ్ యాడ్ చేస్తాను, ఒకసారి చూసేయండి. మీషో సెల్లర్ మీకు ఇలా అమౌంట్ వచ్చేసిందని చెప్పేసి మనకైతే అమౌంట్ క్రెడిట్ అయిన మెసేజ్ అయితే వచ్చిందండి. I'm so happy. And next due కూడా మనకి July twenty eighth and July twenty ninth two times అయితే మనకి పేమెంట్ అనేది వచ్చేది. మనకి అక్కడైతే వాళ్ళు మెన్షన్ చేశారనమాట. ట్వంటీ ఎయిత్ వచ్చే పేమెంట్ ఉంది అండ్ ట్వంటీ నైన్త్ వచ్చే పేమెంట్ కూడా ఉందన్నమాట. అండ్ అలాగే మనకి మీషో నుంచి ఇప్పుడు వచ్చిన ఆర్డర్స్ అంటే ఒక త్రీ ఆర్డర్స్ అయితే వచ్చాయి. ఒక్కొక్కసారి ఆర్డర్స్ రావచ్చు, రాకపోవచ్చు, బట్ మనమైతే అస్సలు దాని గురించి టెన్షన్ పడొద్దండి. వస్తాయి కంపల్సరీగా ఆర్డర్స్, ఒకటి రెండైనా వస్తాయి. ఎన్ని ఆర్డర్స్ వస్తే అన్ని మనం తీసుకోవాలన్నమాట. అంటే ఎక్కువ ఈ రోజు రాలేదు, లేదంటే మొన్న ఎక్కువ వచ్చాయి ఈ రోజు తక్కువ వచ్చాయి అనేది అస్సలు ఉండకూడదు. సో నాకు ఈ రోజు వచ్చిన ఆర్డర్స్ అయితే ప్యాక్ చేసేద్దాం. అండ్ ఆల్రెడీ నేను కవర్స్లో అయితే పెట్టి పెట్టి ఉంచానండి. సో ఇది వచ్చేటప్పటికి మనకి shaded sari, cut work sari. ఇది సెకండ్ శారీ అనమాట మన పేజ్ నుంచి వెళ్ళడం. సో ఈ విధంగా అయితే ఉండింది. మంచి blue colour, navy blue colour అండి. దానికి మంచి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే షేడెడ్ శారీ వచ్చింది. చాలా బాగుందండి. నావీ బ్లూ కలర్, వైలెట్ కలర్ అనమాట. సో ఈ శారీ కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉండింది. ఈ శారీ ఇప్పుడు మనమైతే పెట్టేసేద్దాం. ఇంకొక విషయం ఏంటంటే మనకి, సో ఇది పెట్టేసేద్దాం. ఈ ప్యాకింగ్ కవర్స్ కూడా అయిపోయాయండి. ఈరోజు ప్యాకింగ్ కవర్స్ కోసం వెళ్తే, అంటే I mean నేను శారీస్ కూడా ఈరోజు పెట్టాను, ఒక్కసారి వీడియో చూడండి. మంచి శ్రావణ మాసంకి మంచి మంచి శారీస్ వచ్చాయి. సో ఆ శారీస్ ఒక్కసారి చూసేయండి. అండ్ ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా వీడియో చేశాను అనమాట. సో ఆ శారీస్ అనేవి నేను తీసుకురావడానికి వెళ్ళాను అనమాట. నాకు పార్సిల్ వస్తే అప్పుడు ఈ కొరియర్ ఈ పేపర్స్ ఇది I mean ఈ కవర్స్ అయితే అయిపోయాయండి. సో నేను కవర్స్ కోసం బయట వెళ్తే సేమ్ కవర్స్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారండి. Hundred rupees sorry hundred pieces five hundred చెప్పారు. అదే ఆన్లైన్లో అయితే నేను online payment చేస్తే టూ ఎయిటీ ఎయిట్ రూపీస్కి two hundred and eighty eight రూపీస్కి సేమ్ కవర్స్ హండ్రెడ్ పీసెస్ వస్తున్నాయండి. ఏమైనా తీసుకోవాలంటే ఇలాంటి కొన్ని అయితే మోస్ట్లీ ఆన్లైన్లోనే తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇవి బయట చాలా ప్రైజెస్ ఉన్నాయండి. అసలు బయట నేనైతే చెప్తాను తీసుకోవద్దండి, మరీ టూ మచ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఫైవ్ హండ్రెడ్కి హండ్రెడ్ పీసెస్ అంటే అప్పుడు ఒక్కొక్కటి ఎంత పడుతుందో చూడండి. అండ్ నాకైతే ఇవి ఆన్లైన్లో టూ ఎయిటీ ఎయిట్ రూపీస్కే ఈ శారీ. ఇప్పుడు మనకు ఒక శారీ పడుతుంది కదా, చాలండి. ఇంత సైజ్ చాలు. టెన్ ఇంటూ ఫోర్టీన్, ఇది టెన్ ఇంటూ ఫోర్టీన్, ఇది దీని సైజు టెన్ ఫోర్టీన్ అనమాట. మనము మ్యాథ్స్లో చూసుకుంటాం అడ్డం ఇంటూ నిలువు అనే చదువుతాం కదా, సో అలా అనమాట. ఫస్ట్ అయితే ఇది విడ్త్ ఫో టెన్, లెంత్ వచ్చేసరికి ఫోర్టీన్ అనమాట. ఇది ప్రైస్ మనకి ఆన్లైన్లో two hundred and eighty eight rupees, అంటే online payment చేస్తే. క్యాష్ ఆన్ డెలివరీ అయితే త్రీ టెన్ రూపీస్ అట్లా పడుతుంది. అదే బయట మనం తీసుకోవాలంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. సేమ్ హండ్రెడ్ పీసెస్ వస్తాయి. ఇవి కూడా నేను ఆన్లైన్లో తీసుకున్నవేనండి. ఇవి క్వాలిటీ వాళ్ళు అంటారు క్వాలిటీ బాగోదు అనేసి, ఏం లేదండి, క్వాలిటీ ఒకటే క్వాలిటీ ఉంటుంది. ఈ క్వాలిటీ కూడా మనకి చాలు, ఈ క్వాలిటీ చాలు. ఒకవేళ నేను అవి చూడలేదు అసలు, ఫైవ్ హండ్రెడ్ చెప్పేసరికి నేను అసలు తీసుకోకుండా వచ్చేసాను అనమాట. అవసరం లేదు, ఇవైతే సరిపోతాయి. ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్తున్నానండి. ఎవరైనా తీసుకోదలుచుకుంటే అర్జెంట్ అని చెప్పేసి బయట మాత్రం తీసుకోకండి. ఒక వన్ వీక్ ఈ రోజు పెడితే మనకి వన్ వీక్ లోపే వస్తాయి కదా, సో ఆ వన్ వీక్ టైం తీసుకొని మనకి అవే తెప్పించుకోండి. బయట మాత్రం తీసుకోవద్దని అయితే నేను చెప్తానండి. చాలా ప్రైజ్ ఉండింది. కొన్ని ఇలాంటి ప్రోడక్ట్స్ మనం ఆన్లైన్లో తెప్పించుకోవడమే బెస్ట్ అండి, చాలా అంటే చాలా best. Designer shaded sari. So ఇది పెట్టేసేద్దాం, ఇది ఇలా పెట్టేసేయచ్చు అంట, పెద్దగా అవసరం లేదంట. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు వేరే ఒకళ్ళు సజెస్ట్ చేశారండి. మనం ఎవరు సజెస్ట్ చేసినా అది మంచిది అయితే తీసుకోవచ్చండి. మీషో కవర్స్ ఉంటాయి కదా, సో ఆ కవర్స్లో పెడితే ఇంకా కొంచెం మంచిగా అఫీషియల్గా ఉంటుంది కదా అనేసి నాకు కొరియర్ అతను అయితే కొంచెం సజెస్ట్ చేశారనమాట. మేడం ఇట్లా కాదు మేడం, కొంచెం మీషో కవర్స్ అయితే కొంచెం మీకు అఫీషియల్గా కూడా ఉంటుంది చూడడానికి, నార్మల్గా కాకుండా. ఇప్పుడు మనం మీషో చేస్తున్నాం కాబట్టి మీషోలా కనిపించాలి, ఆ కవర్స్ తెప్పించుకోండి మేడం, అది ఇంకా బాగుంటుంది, మంచిగా క్లిక్ అవుతుంది అనేసి. సో ఎవరు చెప్పినా మంచి విషయం మనం అది యాక్సెప్ట్ చేసుకోవాలండి. సో thanks అని చెప్పేసి నేనైతే అవైతే ఆర్డర్ పెట్టుకున్నానండి. సో అవి వస్తాయి నెక్స్ట్ టైం, అవి సండే మేబీ సండేకి మనకి అవుట్ అవుట్ ఫర్ డెలివరీ అనుకుంటా, మనకి డెలివరీ అవుతుంది అనుకుంటున్నాను. సో అప్పుడైతే నెక్స్ట్ కొరియర్స్ అన్నీ కూడా మనం మీషో ప్యాకింగ్స్ అయితే చేద్దాం. అండ్ ఇది ఒక శారీ అండి.
అండ్ ఇది వచ్చేటప్పటికి కుప్పడం శారీ అండి. నేను ప్యాక్ చేసేసాను, మొత్తం సీల్ కూడా వేసేసాను అనమాట. సో మంచి పింక్ కలర్కి బ్లూ కలర్ అనమాట ఇది వచ్చింది. చూద్దాం. సో కుప్పడం శారీ హ్యాపీ అండి. ఫస్ట్ పేమెంట్ అయితే ఎప్పటికి వస్తుందో అనుకున్నాను, బట్ త్వరగా అయితే వచ్చేసింది అనమాట. అండ్ నెక్స్ట్ పేమెంట్స్ కూడా త్వర త్వరగానే ఉన్నాయి, అది కూడా హ్యాపీ. సో ఆ పేమెంట్స్ వస్తేనే కదా మనం ఫర్దర్గా శారీస్ అనేవి తెప్పించుకోవడానికి వీలవుతుంది. సో ఇది ఒకటి అనమాట. ఇంకొక ఆర్డర్ కూడా వచ్చిందండి, బట్ అదైతే నాకు లేబుల్ డౌన్లోడ్ అవ్వలేదు. అయితే నేనేం చేశానంటే టికెట్ రైజ్ చేశాను అనమాట. దానిలో మనకి ఏదన్నా మీషోలో మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆర్డర్స్ రావ I mean orders వచ్చినప్పుడు ఆ లేబుల్స్ డౌన్లోడ్ అవ్వకపోయినా, లేదంటే కింద ఆ డాష్ బోర్డ్స్ అనేవి ఓపెన్ అవ్వకపోయినా, ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు మనము టికెట్ అనేది రైజ్ చేసుకోవచ్చు అనమాట. సో అలా టికెట్ రైజ్ చేసినప్పుడు కస్టమర్స్ మన I mean customer care మన ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తుంది అనమాట. సో నాకైతే ఒక శారీది మరి ఎందుకు టికెట్ రైజ్ అవ్వలేదో తెలియదండి. I mean sorry, ఎందుకు లేబుల్ డౌన్లోడ్ అవ్వలేదో తెలీదు. సో అందుకోసమని నేను టికెట్ రైజ్ చేశాను అనమాట. చూద్దాం ఆ ఆర్డర్ వస్తుందా, లేదంటే ఒకవేళ సర్వర్ ప్రాబ్లమా, లేదంటే కస్టమర్ నా శారీని క్యాన్సిల్ చేశారా అనేది మనకి ఇంకా తెలియదు అనమాట. సో అది వస్తే కానీ, వాళ్ళు సాల్వ్ చేస్తే కానీ మనకి ఆ ప్రాబ్లం అనేది తెలీదు. లేకపోతే ఈరోజు మనకి ఫోర్ ఆర్డర్స్ అనేవి వచ్చాయి యాక్చువల్గా అయితే, బట్ అదైతే టికెట్ అదే I mean label అయితే డౌన్లోడ్ అవ్వలేదండి. అందువల్ల మనం త్రీ ఆర్డర్సే ప్యాక్ చేసినాం అనమాట. సో చూద్దాం, మంచిగా ఆర్డర్స్ రావాలని కోరుకుంటున్నానండి. మీరు కూడా మంచిగా ఆర్డర్స్ రావాలని కోరుకోండి. ఇంకా ఒకటో రెండో ప్యాకింగ్ కవర్స్ ఉన్నాయండి, చూడాలి మనకి నెక్స్ట్కి అవుతుందో లేదో, వేరే ఇంకా దేనిలో అయినా ప్యాక్ చేయాల్సి వస్తుందో అనేసి.
సో ఇది మర్చిపోయి శారీ చూపించలేదు కదా నేను. ఈ శారీ ఈ శారీ వచ్చేటప్పటికి ఈ టైప్ ఆఫ్ శారీస్ అండి, మనకి మంచి ఫ్యాన్సీ శారీస్ అనమాట. దీనిలో మనం ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్ని మనం ప్యాక్ చేసాము. సో వీటిలో ఇది ఒక కలర్ అండి, మనకి మంచి బ్లూ, స్కై బ్లూ, మనకి సీ గ్రీన్ ఉంటుంది కదా, సీ గ్రీన్ కూడా కాదండి, మంచి స్కై బ్లూ కలర్కి వైలెట్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది ఒక శారీ అవైలబుల్గా ఉంటుంది. అండ్ అలాగే వైట్ కలర్ కాంబినేషన్కి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. వైట్కి pink colour combination sari. So ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయండి, మంచి జరీ బోర్డర్తో మంచి క్వాలిటీతో అయితే వస్తాయి అనమాట. మంచి సిల్క్ శారీ అండ్ టజల్స్ కూడా వస్తాయి, సూపర్గా ఉంటాయి. ఈ శారీస్ క్లియర్గా చూడాలనుకుంటే ఒకసారి బ్యాక్ వెళ్ళి మన ప్రొఫైల్ ఒక్కసారి చెక్ చేయండి. మంచి మంచి శారీస్ ఇవన్నీ కూడా ఓపెనింగ్ వీడియోస్ అయితే ఉంటాయన్నమాట. అండ్ ప్రైజెస్ కూడా అందులోనే ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. అండ్ చాలా బాగుంటాయండి శ్రావణ మాసానికి ఆ శారీస్ కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇది ఒక శారీ, ఫ్యాన్సీ శారీ. సో ఇదండి విషయం. ఈరోజు అయితే మనకి త్రీ ఆర్డర్స్ వచ్చాయన్నమాట. ఒక ఆర్డర్ అయితే మనకి లేబుల్ డౌన్లోడ్ అవ్వలేదు కాబట్టి ఆర్డర్ అయితే ఆగిపోయింది. సో సో ఈ త్రీ ఆర్డర్స్ అయితే మనకు వచ్చాయి. మీషో నుంచి ఫస్ట్ పేమెంట్ వచ్చింది. అండ్ అలాగే ఈరోజు మనకి మీషో నుంచి త్రీ ఆర్డర్స్ అయితే వచ్చేసాయి. Thanks అండి, thanks for watching, keep shopping. Subscribe చేసుకోవడం అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. Bye bye.